దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నూతన హృదయం మీకిచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు 36వ అధ్యాయం 26వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ కోపంగా ఉంటూ ఎదుటివారి పట్ల వ్యతిరేకమైన భావంతో ఉండి కఠినమైన హృదయం కలిగిన వారి వలె ఉన్నారా? ప్రియ సహోదరులారా, మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మీకు మాంసపు గుండెనిచ్చెదనని ప్రభువారు సెలవిస్తున్నారు. మీరు ఒక్క విషయం గమనించాలి. మీరు ఎలా ఉంటారో మీ హృదయం కూడా అలాగే ఉంటుంది. మీ హృదయం నిండా కోపం నింపుకుని ఉన్నారా? మీరు కోపంగా ఉంటారు. ఎదుటివారి పట్ల అసూయ, ద్వేషాన్ని కలిగి ఉన్నారా? మీ హృదయం అంతా కూడా అసూయతో నిండి ఉంటుంది. ఎదుటివారి పట్ల దేవుని ప్రేమ కలిగి ప్రేమ, దయ, సమాధానంగా ఉన్నారా? మీ హృదయం అంతా కూడా నిర్మలంగా ఉంటుంది. ప్రియ విశ్వాసులారా, మీ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది కూడా మీ హృదయం నుంచే మొదలవుతుంది. మీ హృదయం నుంచి వచ్చిన ఆలోచన నుంచే మొదలవుతుంది. కాబట్టి అన్నిటికంటే మోసకరమైనది కూడా హృదయమే. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గాన్ని ధరించుకొని ప్రతి పాపాన్ని ఛేదించాలి. దుష్టుడు మన హృదయాన్ని మార్చివేయడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. నీకు ధన వ్యామోహాన్ని చూపి నీ దృష్టిని మరలుస్తాడు. నీవు ఏ విషయంలో అయితే బలహీనంగా ఉన్నావో దాని మీద ప్రభావాన్ని చూపుతాడు. మీరు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా దేవుడు మీకు ఇచ్చిన మంచి హృదయాన్ని కల్మషం చేసుకోకుండా పవిత్రమైన భక్తితో ఆయన్ని ఆరాధించాలి. హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడును అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, మీకున్న పరిస్థితులను బట్టి మారిపోతూ ఉన్నారా? అయితే నీవు దేవునికి మొరపెట్టు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. యెహెజ్కేలు 36వ అధ్యాయం 27వ వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మనకి అందిస్తూ ఉన్నారు. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారిగాను నా నిబంధనలను గైకొని వారిగాను మిమ్మును చేసేదను అని ప్రభువారు మనకి సెలవిస్తూ ఉన్నారు. ప్రతి అవసరంలోనూ, ప్రతి సమస్యలోనూ నీవు ఏ విధంగా ఉండాలి అనేది ప్రభువారు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఇప్పుడే ఆయనకు అప్పగించు. ఆయన నీ హృదయంలోనికి వచ్చినట్లయితే నీ జీవితం బాగుపడుతుంది. నీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రభువు నిన్ను తన బిడ్డగా స్వీకరిస్తాడు.
నీ హృదయం నిండా దేవుని యొక్క వాక్యం ఉండాలి. మీ హృదయం అనే పలక మీద దేవుని వాక్యాన్ని రాసుకొని నిరంతరం కూడా దానిని ధ్యానించే వారంగా మనందరం ఉండాలి. అటువంటి ధన్యతను మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాకున్న ధనాన్ని బట్టి, మాకున్న పేరును బట్టి, మాకున్నటువంటి అవలక్షణాలు బట్టి ప్రభా, మేము కొన్నిసార్లు హృదయమునందు గర్వించిన దయచేసి మమ్మల్ని క్షమించండి. ఎవరైతే ప్రభా వారికి తెలియకుండా వారి హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నారో వారి హృదయాన్ని మార్చండి. రాతి వంటి గుండెను తీసివేసి మాంసపు గుండెను వారికి అనుగ్రహించండి ప్రభా. మేము మీ స్వరూపులం నాయన తండ్రి, మిమ్మల్ని అనుసరించేవారుగా, మీ మాదిరి కనపరిచేవారుగా మమ్మల్ని చేయమని అడుగుతున్నాం తండ్రి. కఠినమైన మా హృదయాన్ని మార్చి మాంసపు గుండెను మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమని, దయని, సమాధానాన్ని నెలకొల్పేవారుగా, మీ బిడ్డలుగా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా హృదయంలో ఉన్న ప్రతి విధమైన కల్మషాన్ని తొలగించండి. పాపం చేయాలన్న ఆలోచనలు మా హృదయంలో పేరుకుపోయి ఉన్నాయి. వాటన్నిటినీ గురించి కూడా మమ్మల్ని రక్షించండి. మా హృదయం నుంచి వాటన్నిటినీ కూడా పెకిలించి వేయండి ప్రభా. మీ కృపా కనికరములు మా అందరికీ దయచేయండి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు ప్రతి బిడ్డకు కూడా మీరు తోడుగా ఉండండి. వారికి ఉన్న కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రతి విధమైన సమస్యలు మీరు తీర్చండి. పవిత్రంగా జీవించాలని, వారి హృదయాన్ని మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. చక్కటి హృదయాన్ని వారికి అనుగ్రహించండి. ఇప్పుడే మీ వారి యొక్క హృదయాన్ని మీకు అప్పగించుకుని చూడగా వారి హృదయాన్ని బాగు చేయండి ప్రభా. వారి యొక్క హృదయంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. వారి హృదయంలోనికి రండి. మా హృదయంలో మీరు ఉన్నట్లయితే మాకు ప్రతీదీ కూడా విజయాన్ని పొందుకుంటాం నాయన. నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని పొందుకుంటాం ప్రభా. అటువంటి కృపని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.